అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. చెరువులను ఆక్రమించిన ఇళ్లను హైడ్రా బుల్డోజ్ చేస్తోంది. వీటిలో అత్యధికంగా లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్న వారే అత్యధికంగా ఉండడంతో బ్యాంకర్లు ఆందోళన చెందుతున్నారు. హైడ్రా ఇళ్లను కూల్చివేయడంతో ఈఎంఐలు ఎగ్గొట్టే అవకాశం ఎక్కువగా ఉందని బ్యాంకర్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని హైడ్రాతో భేటీలో ప్రశ్నించేందుకు బ్యాంక్ ప్రతినిధులు సిద్ధమవుతున్నారు. లోన్ ఇచ్చే విషయంలో ఎవరిని సంప్రదించాలో తెలియక బ్యాంక్ ప్రతినిధులు అయోమయంలో ఉన్నారు. దీంతో కోర్టును ఆశ్రయించే యోచనలో బ్యాంకులున్నట్లుగా తెలుస్తోంది. అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. చెరువులను ఆక్రమించిన ఇళ్లను హైడ్రా బుల్డోజ్ చేస్తోంది. వీటిలో అత్యధికంగా లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్న వారే అత్యధికంగా ఉండడంతో బ్యాంకర్లు ఆందోళన చెందుతున్నారు. హైడ్రా ఇళ్లను కూల్చివేయడంతో ఈఎంఐలు ఎగ్గొట్టే అవకాశం ఎక్కువగా ఉందని బ్యాంకర్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని హైడ్రాతో భేటీలో ప్రశ్నించేందుకు బ్యాంక్ ప్రతినిధులు సిద్ధమవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం. ఆర్కే,
శ్వేత, ఏదైతే వైపు హైడ్రా దూకుడుగా వెళ్తుందో అది బ్యాంకులకు మాత్రం తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ఇప్పటికే చాలా చోట్ల కూడా ఈ హైడ్రా ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇటు చెరువులు కావచ్చు లేదా ప్రభుత్వ భూముల్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా నేలమట్టం చేస్తుంది. అయితే వీటి మీద చాలా మంది కూడా లోన్లు తీసుకుని ఇల్లులు కట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ లోన్లు ఎవరు తీరుస్తారన్న దానిపైన క్వశ్చన్ మార్క్ అయితే రైజ్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంకులు ఆల్రెడీ ఎవరైతే ఈఎంఐ ఈఎంఐలు పే చేయాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫోన్లు చేసిన సమయంలో వాళ్ళ నుంచి ఇప్పుడు తమ ఇల్లే లేదు, అసలు ఈఎంఐ కట్టే పరిస్థితి లేదు అంటూ కూడా తెగేసి చెప్తున్నట్టయితే సమాచారం అయితే అందుతుంది. దీనిపైన బ్యాంకర్లు ఏం చేయాలనే దానిపైన కూడా తర్జన భర్జన పడుతున్నారు. అదే సమయంలో వచ్చే వారం ఇటు హైడ్రాతో సమావేశం అయితే జరగబోతుంది. ఈ హైడ్రా సమావేశంలో ప్రైవేట్ బ్యాంకులతో పాటు ప్రభుత్వ బ్యాంకులకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హైడ్రా కమిషనర్ ఇన్విటేషన్ ఇచ్చినట్టు కూడా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి కూడా వెళ్ళిన సమయంలో, అంటే ఆ సమావేశానికి వెళ్ళిన సమయంలో ఇదే ప్రశ్న లేవనెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే జిహెచ్ఎంసీ ఏ హైడ్రా కమిషనర్ ఏ అంశాలను ప్రస్తావిస్తారంటే ప్రధానంగా ఏ అంశాలను చూసుకుని లోన్ ఇస్తారు అనే దాన్ని ప్రస్తావించిన సమయంలో ఖచ్చితంగా ఇటు జిహెచ్ఎంసీ లేకపోతే హెచ్ఎండి అంటే ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు ఏవైతే ఆ ప్రభుత్వ కార్పొరేషన్స్ ఉన్నాయో వాటి నుంచి సమా వాటి నుంచి అనుమతి లభించింది కాబట్టి వాటిని బేస్ చేసుకునే ఈ పర్మిషన్ లోన్లు అయితే ఇవ్వడం జరిగింది. కానీ లోన్లు ఇచ్చిన సమయం లోన్లు ఇచ్చిన తర్వాత ఈ హైడ్రా ఏర్పాటు అవడం, హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత ఈ చెరువులు కుంటల్లో ఏర్పాటు చేశారు కాబట్టి వాటిని కూల్చివేస్తున్నామంటూ కూడా హైడ్రా చెప్పడం, వీటన్నిటిని కూడా ఒక తలనొప్పిగా బ్యాంకులకైతే మారింది. వీటిపైన హైడ్రా మీటింగ్ లో కూడా లేవనెత్తడంతో పాటు హైడ్రా కమిషనర్ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ఆ స్పందనని బట్టి కోర్టు కూడా వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మనం ఆఫ్రికాలో అధికారులతో మాట్లాడిన సమయంలో ఖచ్చితంగా ఇరిగేషన్ ఎన్ఓసి ఉంటే మాత్రమే బ్యాంకులు లోన్ ఇవ్వాలి అంటూ కూడా రంగనాథ్ కమిషనర్ రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు కోర్టుకి కోర్టుని ఆశ్రయించే అవకాశాలు బ్యాంకర్స్ అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు కూడా కోర్టులలో లోన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా నష్టాల బారిన పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన కోర్టుని ఆశ్రయించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. శ్వేత.
Right R K, thank you.